సంక్రాంతి పండగ సందర్భంగా ఒంగోలు డివిజన్లో ఎక్కడైనా కోడి పందాలు, పేకాట శిబిరాలు నిర్వహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటూ జరుగుతుందని డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు హెచ్చరించారు. సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని ఆకాంక్షించారు. దేశ విదేశాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వారి వారి స్వగ్రామాలకు చేరుకుని సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారన్నారు. మూడు రోజుల పాటు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఎంటర్టైన్మెంట్ కోసం చక్కటి సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు. పొలాల్లో, తోటల్లో పేకాట శిబిరాలు, కోడి పందాలు నిర్వహించిన డ్రోన్ల ద్వారా నిఘా ఏర్పాటు చేసి వారి అప్పుడు తప్పించుకున్న తర్వాత అయినా వారిని అరెస్ట్ చేసి శిక్షించడం జరుగుతుందని అన్నారు. కాబట్టి ఇటువంటి వాటికి దూరంగా ఉండి ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలని సూచించారు.
సంక్రాంతి కేవలం ఒక నాలుగు రోజులు సమయం ఉంది మనకు. నాలుగు రోజులు అందరం కూడాను సంక్రాంతి జరుపుకోబోతున్నాం. మనకు ఎక్కడెక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ విదేశాల్లో ఉన్నా, లేదంటే హైదరాబాదు, బెంగళూరులో ఉన్నా, ఎక్కడున్నా దూర ప్రాంతాల్లో ఉన్నా మనకు సంక్రాంతి సమయానికి అందరికీ కూడాను వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలకు వచ్చేటటువంటి ఒక సంప్రదాయంగా ఉన్నది. అందరూ కూడాను పల్లెటూళ్ళకు వస్తూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో అందరూ వచ్చి కూడాను సంక్రాంతి సంబరాలు అందరూ చేసుకోవచ్చు. కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, లేదు అంటే ఎంటర్టైన్ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. బట్ ఏవైతే మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నామో అవన్నీ కూడాను చట్టం యొక్క పరిధిలో లోబడి చేసుకున్నట్లయితే పర్మిషన్ తీసుకొని ఎవరికి ఏమీ అభ్యంతరం ఉండదు. కానీ ఇదే అదనుగా కొంతమంది కోడి పందాలు ఆర్గనైజ్ చేయటం కానీ, లేదు అని అంటే పేకాట డెన్స్ ఆర్గనైజ్ చేయటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ మనకు ఈ సంక్రాంతి సమయంలోనే. అలాంటి వాళ్ళందరికీ కూడాను చెప్తున్నాం, వాళ్ళందరి మీద కూడాను ఇట్లా పేకాట క్లబ్బులు కానీ, లేదు అని అంటే పేకాట ప్లేయింగ్ గేమ్స్ అంటారు మనకు, అట్లాంటి డెన్స్ కానీ, లేదు అంటే కోడి పందాలు కానీ ఇలాంటివి వేశారు అని అంటే వాళ్ళందరి మీద కూడాను కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఇప్పటికే మా దగ్గర కొంత సమాచారం ఉంది. దానికి కోడి పందాలకు కూడా కత్తులు కట్టే వాళ్ళు ఎవరు అన్నది సమాచారం ఉంది. వేయించే వాళ్ళు కూడా ఆర్గనైజ్ చేసేటటువంటి వ్యక్తులు అన్న ఎవరు అన్నది కూడాను మా దగ్గర సమాచారం ఉంది. వాళ్ళందరూ కూడాను అదర్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏదన్నా చట్టపరిధిలో ఉన్నట్లయితే వాటిని పెట్టుకొని మైక్ కావాలంటే మైక్ పర్మిషన్ ఇచ్చేస్తాం, వాటికి ఏం అభ్యంతరం ఉండదు. అలాంటివి జరుపుకోవాలని చెప్పేసి, కానీ ఇలాంటి కోడి పందాలకు పేకాట్లకు మాత్రం పాల్పడవద్దని చెప్పేసి అందరూ కూడాను సంక్రాంతి సంబరాలను సంబరంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కోడి పందాలు ఆడేటప్పుడు కానీ, లేదంటే పేకాట్లు మనకు ఇలాంటి సమయాల్లో క్లోజ్డ్ ప్రెమిసెస్లో కాకుండా మనకు పొలాల్లో అంటే ఓపెన్ ఫీల్డ్లోనో లేదనంటే తోటల్లో అలాంటి సంద వేసేటటువంటి అవకాశం ఉంది. మాకు మా ఎస్పీ గారు ఆయన చొరవ వలన మాకు దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లో కూడాను మాకు ఒక డ్రోను కెమెరా సమకూర్చుకోవటం జరిగింది కొంతమంది డోనర్స్ దగ్గర నుంచి. ఈ వీటిని మాత్రం మనకు ఈ సమయంలో మాకు డ్రోన్స్ కెమెరాస్ బాగా ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ దూరంగా వాళ్ళు ఎక్కడన్నా తోటల్లో కానీ దూరంగా పొలంలో కానీ వాళ్ళు ఇలాంటివి పెట్టి ఆడుతున్నట్లయితే మేము డ్రోన్ కెమెరా దాన్ని అక్కడ దాకా కూడా పంపించి వాళ్ళు ఆడుతున్నారా లేదా, ఏ ప్లేస్లో ఆడుతున్నారా అన్నది తెలుసుకోవచ్చు. పైనుంచి దూరం నుంచి కూడాను కింద ఎవరెవరు ఆడుతున్నారు అన్నది అందరినీ కూడాను వీడియోగ్రఫీ చేసుకోవచ్చు. ఆ వీడియోగ్రఫీలో కూడాను అందరి ఫేసెస్ కూడాను బాగా క్లియర్గా కనిపించేటటువంటి అవకాశం ఉంది. అట్లాంటి అత్యాధునిక డ్రోన్స్ కూడా మేము సమకూర్చుకోవటం జరిగింది. అలా ఒకవేళ మేము వచ్చేటప్పుడు పారిపోయినా కూడాను ఆ డ్రోన్ కెమెరా వీడియో రికార్డింగ్లో ఉన్నటువంటి వ్యక్తులందరి మీద కూడాను మరలా మేము కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం జరుగుద్ది. కనుక అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.